ఈసారి మష్రూమ్ మసాలాని ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మష్రూమ్ అంటేనే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. వేడి వేడి చపాతీలోకి వేడి వేడిగా mushroom curry వేసుకుని తింటే ఇక ఆ టేస్ట్ ముందు నాన్ వెజ్ కర్రీలన్నీ కూడా వేస్టేనండి, అంత బాగుంటుంది. ముందుగా మష్రూమ్స్ ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ లోకి ఒక కప్పు టమాటాలని, కొన్ని జీడిపప్పుని నీళ్ళలో నానబెట్టి వేసుకుని బాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇది వేసుకుంటేనే మన కర్రీ అనేది Dhaba Style లో చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద బాండలు పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సోంపుని, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకుని ఫ్రై చేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయలు కూడా వేసుకుని పచ్చిమిరపకాయలని, కరివేపాకుని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ని, అలాగే పసుపుని, కారాన్ని, ధనియా పౌడరు, సాల్ట్ అన్నిటిని వేసుకుని మరోసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మష్రూమ్ కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా ఉడికిన తర్వాత మూత తీసుకుని టమాటా ప్యూరీని కూడా వేసుకుని మరొకసారి స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకొని తీసుకుంటే.